ఎస్ఐ డీటెయిల్స్ చూస్తే శ్రీకాకుళం జిల్లా కాశీబుగ్గ ఆలయంలో తొక్కిసలాట ఘటన రాష్ట్ర వ్యాప్తంగా సంచలనంగా మారింది. కార్తీక మాసం నేపథ్యంలో కాశీబుగ్గ వెంకటేశ్వర ఆలయానికి భక్తులు ప్రతిరోజు పెద్ద సంఖ్యలో వస్తున్నారు. కార్తీక మాసం అందులోనూ ఇవాళ ఏకాదశి కావడంతో భక్తులు మరింత పెద్ద సంఖ్యలో తరలివచ్చారు. అయితే భక్తుల రద్దీ కారణంగా ఆలయంలో ఉన్న రైలింగ్ ఊడిపోవడంతో భక్తులు కింద పడిపోయారు. దీంతో తొక్కిసలాట చోటు చేసుకుంది. ఉత్తరాంధ్ర చిన్న తిరుపతిగా కాశీబుగ్గ వెంకటేశ్వర స్వామి ఆలయం వాసికెక్కింది. చిన్న తిరుపతిగా పేరు రావడంతో భక్తులు భారీ సంఖ్యలో తరలివచ్చారు. అయితే ఏకాదశి సందర్భంగా ఆలయ అధికారులు, ఆలయ సిబ్బంది భక్తులకు ఎలాంటి ఏర్పాట్లు చేయలేదు. భక్తుల సంఖ్య విపరీతంగా పెరుగుతున్నప్పటికీ ఆలయ నిర్వాహకులు అందుకు తగిన ఏర్పాట్లు చేయకపోవడంతోనే తొక్కిసలాట చోటు చేసుకుంది. కాశీబుగ్గ శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయం విషయానికి వస్తే దీన్ని ఒడిశా రాజకుటుంబానికి చెందిన హరిముకుంద్ పాండా నిర్మించారు. ఆయన ఒకసారి తిరుమలకు వెళ్ళగా శ్రీవారి దర్శన భాగ్యం అనుకున్నంత సాఫీగా జరగలేదట. అందుకే ఆయన స్వయంగా వెంకటేశ్వర స్వామి ఆలయాన్ని నిర్మించారు. కాశీబుగ్గలో తనకు ఉన్న వంద ఎకరాల భూమిలో పన్నెండు ఎకరాల్లో ఆలయాన్ని నిర్మించారు. మే నెల నుంచి ఈ ఆలయంలో దర్శనాలు మొదలయ్యాయి. అప్పటి నుంచి ఈ ఆలయం గురించి సోషల్ మీడియాలో విస్తృతంగా ప్రచారం జరిగింది. దీంతో ఆలయానికి ప్రతిరోజు దాదాపు వెయ్యి మంది భక్తులు వస్తున్నారని సమాచారం.
కాశీబుగ్గ ఆలయ సామర్థ్యం దాదాపు రెండు వేల నుంచి మూడు వేల వరకు ఉంటుంది. అయితే ఏకాదశి నేపథ్యంలో ఆలయానికి దాదాపు ఇరవై ఐదు వేల మంది భక్తులు వచ్చారు. క్యూ లైన్లో భక్తులు విపరీతంగా ఉండడంతో ఒక్కసారిగా తొక్కిసలాట చోటు చేసుకుంది. దీనికి తోడు మెట్ల మార్గంలో ఉన్న రైలింగ్ ఊడిపడింది. దీంతో భక్తులు మెట్లపై ఒకరిపై ఒకరు పడ్డారు. ఈ దుర్ఘటనలో పది మంది మరణించారు, పలువురు గాయపడ్డారు. ఈ ఆలయానికి సాధారణంగా రోజుకు వెయ్యి నుంచి రెండు వేల మంది వరకు భక్తులు వస్తూ ఉంటారని ఆలయ నిర్వాహకులు ధర్మకర్త హరిముకుంద్ పండా అన్నారు. ఇక ఇంత పెద్ద సంఖ్యలో భక్తులు వస్తారని అస్సలు ఊహించలేదని ఆయన అన్నారు. ఇంతమంది వస్తారని తెలియక పోలీసులకు కూడా సమాచారం అందివ్వలేదని హరిముకుంద్ పండా వివరించారు. ప్రస్తుతం ఈ ఆలయ పరిసరాలను పోలీసులు తమ ఆధీనంలోకి తీసుకున్నారు. కాశీబుగ్గ వెంకటేశ్వర స్వామి ఆలయంలో అడుగడుగునా భద్రతా లోపాలు కనిపిస్తున్నాయి. ఫైర్ సేఫ్టీ ఏర్పాట్లు లేకపోయినా కానీ అధికారులు పట్టించుకోలేదు. కొన్ని వారాలుగా భక్తుల సంఖ్య పెరుగుతున్నా ఒక్కసారి కూడా ఆలయ వర్గాలు పోలీసులకు సమాచారం ఇవ్వలేదు. వీఐపీలు దర్శనానికి వస్తున్నా కూడా భద్రతా ఏర్పాట్లు చేయాలని పోలీసులను అడగలేదు. అలాగే దేవాలయం నిర్మాణంపై కూడా విమర్శలు వ్యక్తమవుతున్నాయి. భక్తుల క్యూ లైన్లు కానీ వేచి ఉండే షెడ్లో ఫ్యాన్లు కానీ వెంటిలేటర్ ఫ్యాన్లు కానీ కనిపించలేదు. ఉక్కపోతతో ఊపిరాడక అవస్థలు పడి భక్తులు స్పృహ కోల్పోవడానికి వెంటిలేషన్ సమస్యే కారణమైంది.